నువ్వు క్రీస్తు సంబంధమైన జీవితం నీకు చాలు, దాంతోనే నువ్వు దేశాలకు ఆశీర్వాదకరంగా మార్చబడతావు అని నేను ప్రోత్సహిస్తున్నాను. దాన్ని మాత్రం ఆ సంబంధమైన జీవితాన్ని నువ్వు సాధించాలి. ఆ సంబంధమైన జీవితాన్ని పరిపూర్ణంగా అనుభవించడం నేర్చుకోవాలి. ఆ అభిషేకపు జీవితం యొక్క ప్రభావాన్ని అనుభవించడం అనేది నువ్వు సంపూర్ణంగా గ్రహించడం ప్రారంభిస్తే, కొద్ది కొద్దిగా గ్రహిస్తున్న గొప్ప అద్భుతమైన మహిమ కార్యాలు నీ జీవితంలో చూస్తావు. ఈవెన్ నీ బాడీ ఆర్గన్స్ కూడా ఆ అభిషేకంలో నూతనంగా మార్చబడతాయి. ఇది మొరపెట్టి కన్నీరు గారుస్తే వచ్చే దాని గురించి కాదు నేను చెప్పేది. అవగాహన కలిగి ఉండడం వలన, గ్రహింపు కలిగి ఉండటం వలన, ఆ గ్రహింపు కలిగి అవగా అవగాహన కలిగి విశ్వసించి అనుదినము ఆ అభిషేకపు జీవితాన్ని నీవు అనుభవించడానికి చేసే ఇచ్చే సమయము నీకు తెలియకుండానే నీ బాడీని నూతన పరుస్తుంది, నీ మనసు నూతన పరుస్తుంది, నీ ఆలోచన విధానాన్ని నూతన పరుస్తుంది. గట్టిగా హల్లెలూయా చెప్తామండి. దేవుడు నీకు వారసత్వపు హక్కునిచ్చాడు, లీగల్గా రైట్ ఇచ్చాడండి. దేవుడే ఇచ్చాడు నువ్వు పుట్టకముందే. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారా. క్రీస్తు ద్వారా. నీకంటే ముందు అబ్రహాము, నీకంటే ముందు క్రీస్తు, నీకంటే ముందు దేవుడు ప్లాన్ చేశాడు. అబ్రహాము వెల చెల్లించాడు, యేసుక్రీస్తు వెల చెల్లించాడు. ఆ వెల చెల్లించడం ఎవరి కొరకు అంటే నీ కొరకు, నా కొరకు. డైరెక్ట్గా దేవునికి వారసులమయ్యి ఆయనను తండ్రి అని పిలవడానికి ఆయన ఏం కలిగి ఉన్నాడో వాటన్నిటినీ నువ్వు ఈ భూమి మీద లాక్కొని తీసుకొని అనుభవిస్తూ ఈ భూమి మీద దేవుని రాజ్య వారసునిగా ఆ వారసత్వపు జీవితాన్ని చూపించడానికి నీకు ఒక జీవితాన్ని వారసత్వం ద్వారా ఇచ్చాడు. ఇది తెలియకుండా నువ్వు ప్రార్థన చేయడం మొదలు పెడితే నీకు అన్యునికి ఏం తేడా ఉండదు. వారసత్వపు హక్కు నీకు తెలియకపోతే, నీకు దేవుడు ఆ లీగల్ రైట్ ఇచ్చాడు అని కనుక నీకు అర్థం కాకపోతే, ఆయన దేవుడు కాదు ఇప్పుడు మాత్రమే కాదు, ఆయన ఇప్పుడు తండ్రి అయిపోయాడు అన్నటువంటి అవగాహన లేకుండా నువ్వు గనక అనుదినం ఆయనకు సమయం ఇస్తే ఆ సమయము వ్యర్థం.